Bharat today Telugu news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి చెంగిచెర్లలో గుట్టు చప్పుడు కాకుండా నిర్వహిస్తున్న పెట్రోల్ డీజిల్ మాఫియా సభ్యుల్ని మేడిపల్లి పోలీసులు అరెస్టు చేశారు. బీపీసీఎల్ ఆయిల్ ట్యాంకర్ నుండి పెట్రోల్ దొంగిలిస్తున్న ట్యాంకర్ ఓనర్ శేఖర్ రెడ్డితో పాటుగా డ్రైవర్లు వెంకటయ్య, రాఘవేందర్ అనే ముగ్గురు పోలీసులకు పట్టుబడ్డారు. వీరి నుండి 30 లీటర్ల పెట్రోల్ స్వాధీనం చేసుకుని బీపీసీఎల్ కంపెనీ ప్రతినిధులకు సమాచారం ఇచ్చి పెట్రోల్ can, oil ట్యాంకర్ను బీపీసీఎల్ కంపెనీ ప్రతినిధులకు అప్పగించారు. గత కొన్ని ఏళ్లుగా చెంగిచెర్లలోని బీపీసీఎల్లోనే కాదు, ఇతర ఆయిల్ కంపెనీలకు చెందిన అనేక ట్యాంకర్ల ఓనర్ల, డ్రైవర్లు ఇదే అక్రమానికి పాల్పడుతూ దొంగచాటు మార్గంగా డబ్బులు దండుకుంటున్నట్లుగా తెలుస్తోంది. చెంగిచెర్లలోని బీపీసీఎల్ ఇతర కంపెనీలకు చెందిన పెట్రోల్, డీజిల్ ఇతర ప్రదేశాల పెట్రోల్ బంక్లకు ఆయిల్ ట్యాంకర్ల ద్వారా సప్లై చేస్తుంటారు. ఇదే అదనుగా చూసుకుని చెంగిచెర్ల ప్రాంతంలోని నిర్మానుష్య ప్రాంతానికి ఆయిల్ ట్యాంకర్ను తరలించి ట్యాంకర్ ఓనర్లు, డ్రైవర్లు పెట్రోల్, డీజిల్ దొంగతనానికి పాల్పడుతున్నారు. గతంలో చెంగిచెర్ల చౌరస్తా వద్ద పెట్రోల్ వెల్డింగ్ చేస్తూ పెట్రోల్ దొంగిలిస్తుండగా పేలుడు జరిగి ఘోర ప్రమాదం సంభవించింది. ఇలాంటి పెట్రోల్ డీజిల్ మాఫియా చెంగిచెర్ల, ఘటకేసర్లతో పాటుగా ఇతర ప్రదేశాల్లో దొంగచాటుగా పెట్రోల్, డీజిల్ దొంగతనాలకు పాల్పడుతున్నారని కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.